పార్లమెంట్లో ప్రచారం అయితే జోరుగా కొనసాగుతుంది. మనతో పాటు అసలు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ ప్రచారం ఎలా ఉంది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు గోమాస శ్రీనివాస్ ఉన్నారు. చెప్పండి, పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ ప్రచారం ఎలా కొనసాగుతుంది?
పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలలో ముమ్మరంగా పార్టీ ప్రచారం జరుగుతుంది. పెద్దపల్లి పార్లమెంటులో ఐదు నియోజకవర్గాల్లో సింగరేణి ప్రాంతం ఉన్నది. ఈ సింగరేణి ప్రాంతంలో కూడా మేము డివిజన్ వారీగా ప్రచారం చేస్తున్నాము. పెద్దపల్లి పార్లమెంటులో ముమ్మరంగా ప్రచారం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చిళ్ళు. 100కు 100% ఈరోజు దేశం కోసము, ధర్మం కోసము, జాతీయ వాదం కోసము, దేశ ప్రతిష్ట కోసము నరేంద్ర మోదీ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదని అటువంటి ఆలోచనకు ప్రజలు వచ్చినట్టుగా ఈ ప్రచారంలో మాకు తెలుస్తుంది.
అంటే ప్రధానంగా ప్రధాన పార్టీలు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ నుంచి కొప్పుల ఈశ్వర్ మాజీ మంత్రి ఈ సింగరేణి ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా సుపరిచితులుగా ఉన్నారు. అతని మీద మీరు ఎలా గెలవడానికి ప్రయత్నం చేస్తారు?
అసలు బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ అభ్యర్థికి ఆ పార్టీకి పార్లమెంటు వ్యవస్థతో సంబంధం లేదు. ఎందుకంటే ఈ దేశంలో ఇన్ని సంవత్సరాల నుండి నేను చూసినట్టయితే ప్రాంతీయ పార్టీలు పోయి అక్కడెక్కడ ఒక పార్లమెంటు వ్యవస్థలో ఉండి ప్రజల పక్షాన నిలబడి కొట్లాడినటువంటి రోజులు ఇక్కడ కనబడాయి. కాకపోతే తెలంగాణ వాదం కోసము, తెలంగాణ ఉద్యమం కోసము ఆ రోజులలో తెలంగాణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఆ రోజులలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిచిళ్ళు, కానీ అది అయిపోయింది. ఇప్పుడు మాత్రము ఇక్కడ జరుగుతున్నటువంటి వాదన ఒకటే, దేశం యొక్క అభివృద్ధి జరగాలంటే, అంతేకాదు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి జరగాలన్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి సత్తా ఏది ఉన్నదంటే భారతీయ జనతా పార్టీకే ఉంది. నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి జరుగుద్ది అనేటువంటి ఒక ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ అనేది ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ మాకు కనబడతలేదు. బీఆర్ఎస్కు ఓట్లు వేసేటోడు కూడా చాలా తక్కువ, అసలు ఓట్లు వేసేటువంటి స్పందనకు లేదు. కాబట్టి వాళ్ళు ఇంతకుముందు ఎమ్మెల్యేలుగా, ఇంతకుముందు గవర్నమెంట్ నడిపినటువంటి బీఆర్ఎస్ పార్టీగా ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రం నుంచి ఎంపీలుగా పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీని పోయినటువంటి బీఆర్ఎస్ ఎంపీలు ఈ రాష్ట్రం గురించి కూడా ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎలాంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్కీమ్స్ తీసుకురావాలి అనేటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి అవకాశం ఉండదు అనేది మాత్రం మాకు కనబడుతుంది.
అంటే ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 7 ఎమ్మెల్యేలు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నారు. వాళ్ళని ఎదురించి బీజేపీ గెలవడానికి ఎలాంటి వ్యూహాలు రచిస్తుంది?
అసలు ఎన్నిక అనేది ఇది పార్లమెంటరీ ఎంపీల ఎన్నిక. అసలు ఈ దేశంలో నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీ మూడోసారి గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. అది కూడా 400 పై చిలుకు సీట్లతోని గవర్నమెంట్ ఏర్పడబోతుంది అనేటువంటి సంగతి భారత ప్రజలకు అందరికీ తెలిసిందే. అందులో భాగమే పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అసలు కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరు లేరు. కాబట్టి ప్రధానమంత్రి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏం చేయరు. ఎమ్మెల్యేలు పోయి పార్లమెంట్లో మాట్లాడేటోళ్ళు కాదు. ఈ ఎమ్మెల్యేలతో ఏమయ్యేది కాదు. ఎమ్మెల్యేల పరిధి ఎంతవరకు, ఎమ్మెల్యేల పరిధి అది రాష్ట్రం వరకే ఉంటుంది తప్ప దేశం పట్ల పార్లమెంటరీ లెవెల్ అది ఉండదు. కాబట్టి ఈ ఎన్నిక 100% ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎన్నిక కాదు, ఇది ఎంపీల ఎన్నిక, ఇది ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నిక. కాబట్టి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి భావజాలంకు ప్రజలు వచ్చింది. కాబట్టి ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి 7 ఎమ్మెల్యేలు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నం అనేది వాళ్ళ వరకే పరిమితం అవుతుంది తప్ప అది ప్రజల వరకు చేరదు. ప్రజలని వాళ్ళు ప్రభావితం చేసి వాళ్ళు చేసేది ఏమి లేదు. ఎందుకంటే 6 గ్యారంటీల పేరు మీద తెలంగాణ ప్రజలని ఊదరగొట్టి మోసం చేసినటువంటి సంగతి ప్రజలు తెలుసుకున్నారు. ఇలా 6 గ్యారంటీల పేరు మీద ఇవాళ ఏదైతే మోసం చేసిందో నేను అడుగుతున్నా, ఈరోజు ఈ మా తెలంగాణ ఆడిబిడ్డలకు నెలకు 2500 రూపాయలు ప్రతి ఆడిబిడ్డకు అకౌంట్లో వేస్తున్న సంగతి ఎక్కడ పోయింది? వేస్తలేరు కదా. అంతేకాదు, ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పిండ్రు, ఎక్కడ చేసిండ్రు? అంతేకాదు, ప్రతి రైతుకు ఒక క్వింటల్ మీద 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పిండ్రు, ఇయ్యలే కదా. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి 7 ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ఎంతో ఊదరగొట్టినా ప్రజలు వాళ్ళ చేతుల్లో లేరు. ప్రజలు ఒక స్వచ్ఛమైనటువంటి నిర్ణయానికి వచ్చిన ప్రజలు చాలా గొప్పోళ్ళు, ప్రజలు చాలా గొప్పోళ్ళు. ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రజలు దేన్ని ఆలోచిస్తున్నారు? ఇలా రాష్ట్రాన్ని కాపాడుకోవాలన్నా, ఇలా దేశాన్ని కాపాడుకోవాలన్నా సరే, ఇవాళ మొన్న 4 నెలల క్రితం ఏదైతే ఎన్నికలు అయినాయో అది జరగవచ్చు, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ రావచ్చు, ఇక్కడ 7 ఎమ్మెల్యే గెలవచ్చు. కానీ రాబోయే రోజులలో ఈ ఎన్నిక రాష్ట్రానికి సంబంధించింది కాదు. ఈ ఎన్నిక పూర్తి స్థాయిలో దేశానికి సంబంధించింది. ఈ ఎన్నిక భారత ప్రధాని ఎన్నుకునేటువంటి ఎన్నిక. కాబట్టి ఈ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు చెప్పినంత మాత్రాన ఓట్లు పడాయి. ఈ ఎన్నికలు పూర్తి స్థాయిలో ఒక నిర్ణయానికి వచ్చినటువంటి ఎన్నికలు. నరేంద్ర మోదీ గారికి ఆయన యొక్క 9.5 సంవత్సరాలు దేశంలో చేసినటువంటి పాలన పట్ల ప్రజలకు ఒక అపారమైనటువంటి ఒక నమ్మకం ఏర్పడ్డది. మూడోసారి ఆయనని మేము మళ్ళీ ప్రధానమంత్రి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రజల నిర్ణయానికి వచ్చింది. ప్రజల నిర్ణయం ముందు 7 ఎమ్మెల్యేల ఏదైతే ఒత్తిడి ఊదరగొట్టున్నదో అది పనిచేయది. ఇది గెలిచేది 100%. రేపు దేశంలో రాబోతున్నది నరేంద్ర మోదీ గవర్నమెంటు, పెద్దపల్లిలో గెలిచేది భారతీయ జనతా పార్టీ. కాబట్టి 100% ప్రజలు గెలిపిస్తారని, మేము అభివృద్ధి చేస్తామని, ప్రజలు గెలిపిస్తారని అటువంటి నమ్మకం మాకున్నది. కాబట్టి నేను ప్రజలను అప్పీల్ చేస్తున్నా, మీరు ప్రజలుగా, ఓటర్స్గా, దేశభక్తులుగా ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు చెప్పే అటువంటి మోసానికి మనం గురి కావద్దు. ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రజలు గెలవాలి. ప్రజలు గెలవాలంటే మీ నిర్ణయమే సరైన నిర్ణయము, మీ నిర్ణయమే దేశానికి ఒక రక్షణగా ఉంటుంది. అదే మీ నిర్ణయము నరేంద్ర మోదీని గెలిపించే నిర్ణయం కాబట్టి మీరు నరేంద్ర మోదీని గెలిపిస్తారని, నన్ను అందులో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
పెద్దపల్లి పార్లమెంటు కాకా కుటుంబం మాత్రమే అభివృద్ధి చెందింది. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానంటూ ప్రచారం చేస్తున్నారు. మీరు ఎట్లా ఎదుర్కోగలుగుతారు?
వివేక్ గారి కుటుంబము, కాకా వెంకటస్వామి గారి కుటుంబం, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కుటుంబము నరేంద్ర మోదీ గారి కుటుంబం. నరేంద్ర మోదీ గారి కుటుంబంలో నేను సభ్యుణ్ణి. వివేక్ వెంకటస్వామి అనే అటువంటి కుటుంబము వెంకటస్వామి కుటుంబం. వెంకటస్వామి కుటుంబానికి నరేంద్ర మోదీ కుటుంబానికి మధ్యలో పోటీ నడుస్తున్నది. నేను అడుగుతున్న వివేక్ వెంకటస్వామి గారిని, ఇవాళ ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో పెద్దపల్లి పార్లమెంటులో మీరు రాజరిక కుటుంబ పాలన చేస్తున్నటువంటి పెద్దపల్లి పార్లమెంటులో నేను అడుగుతున్నా, నీ అయ్యా వెంకటస్వామి గారు ఈ ప్రాంతంలో ఒక 100 మందికి ఉద్యోగాలు కల్పించినట్టుగా మీరు ప్రూఫ్ చేయండి. అంతేకాదు, నీ అయ్య వెంకటస్వామి ఇక్కడ ఒక ఇద్దరిని, ఒక మాదిగ సామాజిక వర్గాన్ని పుట్టిన ఒక సోదరుని ఎమ్మెల్యే చేసినట్టుగా ప్రూఫ్ చేయండి. నేను అడుగుతున్నా. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నేత కాని సామాజిక వర్గంలో పుట్టినటువంటి ఒక వ్యక్తిని ఎమ్మెల్యే చేసినట్టుగా ప్రూఫ్ చేయండి. అటు ఉద్యోగాలు ఇప్పించలేదు, ఇటు రాజకీయంగా ప్రాతినిధ్యం ఇప్పించలేదు. అంతేకాదు, నువ్వు కానీ నీ అన్న కానీ మీరు కూడా మీ కుటుంబం కోసం మీరు స్వార్థపరులైన తప్ప మీరు ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించలేదు. ఇక్కడ మీరు ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకు వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారంటే, ఇలా వివేక్ వెంకటస్వామి అనేటువంటి కుటుంబము వల్ల 30 ఏళ్ళ నుండి ABCD వర్గీకరణ కావట్లేదు. ABCD వర్గీకరణకు వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు 30 ఏళ్ళ సుంది. నేను ఇలా అంతేకాదు, ఈ 30 ఏళ్ళ సుంది ఇక్కడ పుట్టినటువంటి మా సోదరులైనటువంటి మాదిగ బిడ్డలకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇక్కడ పుట్టినటువంటి లోకల్ మాల బిడ్డలకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇక్కడ పుట్టినటువంటి లోకల్ నేత కాని బిడ్డలకు వ్యతిరేకంగా ఉన్నారు. దేనికి వ్యతిరేకంగా ఉన్నారు? రాజకీయంగా వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళ కుటుంబమే ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ మూడు కులాలలో పుట్టినటువంటి వాళ్ళకు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు. వాళ్ళ ఒక కుటుంబం వల్ల వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళు తీసుకుంటున్నారు. వినోద్ గారు బెల్లంపల్లి ఎమ్మెల్యే తీసుకున్నాడు, వివేక్ అనే అటువంటి వ్యక్తి చెన్నూరు తీసుకున్నాడు. ఇవాళ వాళ్ళ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి వంశీకృష్ణ ఒక చిన్న అమూల్ బేబీ లాంటోడు ఇవాళ సంకల పెట్టుకొని అయ్య తిరుగుతున్నాడు ఓట్లేయమని. అసలు ఈ ప్రాంతం పట్ల, ఈ ప్రజల పట్ల అవగాహన లేనటువంటి మీ కుటుంబము ఈ 30 ఏళ్ళ చరిత్ర చూస్తే ఎక్కడ ఉద్యోగాలు ఇప్పించలేదు, ఎక్కడ రాజకీయంగా మీరు పదవులు కల్పించలేదు, ఆ తర్వాత మీరు ఎవరిని ఎంపీటీసీ చేయలేదు, ఎవరు జడిపిటీసీ చేయలేదు. అది పోను ఇంకా ఎంఆర్పిఎస్ యుద్ధమానికి మీరు వ్యతిరేకంగా ఉన్నారు. ఏబీసీ వర్గీకరణకు మందకృష్ణ మాదిగ ఒక పెద్ద గొప్ప గొప్ప సామాజిక నేత, ఉద్యమకారుడు. ఆయన ఏబీసీ వర్గీకరణ కోసం దేశమంతా కొట్లాడితే ఆ పార్లమెంటుకు పోయేసరికి, ఏబీసీడీ వర్గీకరణ చేద్దామని పార్లమెంటుకు పోయేసరికి మీరు పార్లమెంట్లో అడ్డం పడుకుంటూ వస్తున్నారే 30 ఏళ్ళ సుద్ది. అంటే మీరు మోసం చేస్తలేరా మాదిగ సామాజిక వర్గాన్ని? ఇలా మందకృష్ణ గారి జీవిత చరిత్ర చూడండి, ఆయనని మోసం చేస్తున్నారు. నేతకాని జీవిత చరిత్ర చూడండి, ఇలా నేతకానులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. నేతకానులు ఎవరికి మీరు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిల్లు? అంతేకాదు ఇలా నీ కొడుకు అనేటువంటి వ్యక్తి, ఈ ప్రాంతం పట్ల అవగాహన లేనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి వచ్చి ఉద్యోగాలు అయితే మేము నమ్ముడా? కాబట్టి మీరు ఈ ప్రాంత ప్రజలను మోసం చేస్తున్నారు, మోసానికి దారి చూపిర్రు. కాబట్టి మీరు దీన్ని నమ్మద్దని నేను ప్రజలని వేడుకుంటున్నాను.
మొత్తానికి చూసుకున్నట్టయితే పెద్దపల్లి పార్లమెంట్లో ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి గెలిపిస్తేనే ఈ పెద్దపల్లి పార్లమెంటు అభివృద్ధి చెందుతుందని చెప్పి గోమాస శ్రీనివాస్ తెలిపారు. వివేక్ వెంకటస్వామి కుటుంబం ఈ ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి చేయాలని చెప్పి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పెద్దపల్లి పార్లమెంటు ప్రజలందరూ బీజేపీకి ఓటు వేసి భారీ మేరతో గెలిపిస్తారని చెప్పి ధీమా వ్యక్తం చేశారు.